హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరందరూ? మేమందరం బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫస్ట్ టైం టమాటా పచ్చడి చేస్తాను. అది ఏ విధంగా అంటే, ముందుగా మార్కెట్ నుంచి తెచ్చుకున్న టమాటాలను బాగా కడిగి కాస్త నీరు ఆరే వరకు పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక డ్రై క్లాత్తో మొత్తం బాగా నీట్గా తుడిచి అప్పుడు కట్ చేసుకోవాలి. ఓకేనా? కట్ చేసుకున్నాక ఏంటంటే వాటిని ఒక చిన్న టమాటాని అయితే 4 ముక్కలు, పెద్ద టమాటాని అయితే 6 ముక్కలుగా కట్ చేసి దాంట్లో కాస్త ఉప్పేసి నానబెట్టాలి. అవి ఇలా నెక్స్ట్ రోజు ఏంటంటే ఆరబెడితే ఇలా 3-4 డేస్ ఆరబెట్టాక ఏంటంటే ఇలా డ్రై అయిపోతాయి. దాని తర్వాత ఏంటంటే మనం కట్ చేసుకున్న ముక్కల్లోటి వాటర్ని తీసి సైడ్ పెట్టుకోవాలి. దాంట్లో ఏంటంటే కాస్త చింతపండును వేసి నానబెట్టాలి. దాంతో పాటుగానే చింతపండు ఆ నీరు స్పేర్గా టమాటా ముక్కలు వేరువేరుగా ఆరబెట్టాలి. ముక్కలు ఎండిపోయాక ఇంకా ఎక్స్ట్రా ఇది 2 డేస్ పడుతుంది, ఎందుకంటే వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి. ఇది కొద్దిగా తగ్గాక కొద్దిగా లైట్గా చిక్కకు పడ్డాక అప్పుడు ఏంటంటే వీటి రెండింటిని ఏంటంటే కలిపి మిక్సీ చేసుకోవాలి. అదే విధంగా అంటే మిక్సీ చేశాక ఈ విధంగా మారుతుంది. ఇలా మిక్సీ చేసిన దాన్ని ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక ఏంటంటే ఇది ఒక పక్కన పెట్టుకుని దాని తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టాక ఏంటంటే దీంట్లో 1.5 స్పూన్ కారం వేయాలి. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. 1.5 కారం వేసి 1 స్పూన్నర కారం వేసాక ఏంటంటే దీన్ని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత పోపుకు సిద్ధం చేసుకోవాలి. పోపు సిద్ధం చేసుకున్నాక దీంట్లో వేసి కలిపి పక్కన పెట్టుకుంటే సరే.